Hello guys, welcome to another video, welcome to another vlog. ఈరోజు నేను ఔరంగాబాద్ సమీపంలో ఉన్న Daulatabad fort కి అయితే వచ్చాను.
Finally I'm reached the Daulatabad fort.
ఈ కోటని Devagiri కోట కూడా అంటారు. ఈ కోట మహారాష్ట్రలోని ఔరంగాబాద్ డిస్టిక్లో ఔరంగాబాద్కి 10-15 కిలోమీటర్ దూరంలో ఉన్న దౌలతాబాద్ గ్రామంలో ఉంది ఈ Daulatabad fort దేవగిరి కోట. ఈ కోట యొక్క ప్రాముఖ్యత ఏంటిదంటే, ఈ కోటని గెలవాలనుకున్న రాజుని చుక్కలు చూపెట్టేసింది, పట్టపగలే చుక్కలు చూపించిన కోట ఇది. నిజంగా చాలా అంటే చాలా డేంజరస్ కోట ఇది. నిజంగా ఇలాంటి కోటలో నేను ప్రవేశించబోతున్నాను ఇప్పుడు. నిజంగా kpsking వచ్చేసాడు. ఇక దౌలతాబాద్ కాస్కో ఇక వచ్చేసాను ఇక ఈ కోటను ఆక్రమించడానికి. ఈ నగరం అప్పుడు దౌలతాబాద్ అండ్ దేవగిరి కూడా కాదు, ఈ నగరం పేరు మొహమ్మద్ బిన్ తుగ్లక్ నగర్ అని ఉండేది ఈ నగరం పేరు. నిజంగా ఈ కోటని 1187లో మొదటి యాదవ చక్రవర్తి బిలామా వి నిర్మించారు 1187లో. ఇక్కడ పిరంగులు కూడా ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. నిజంగా చాలా అంటే చాలా పెద్ద పెద్ద పిరంగులు ఉన్నాయి. అప్పుడు యుద్ధంలో వాడేటివి. ఈ యుద్ధం జరిగేటప్పుడు కాల్చేవారు. నిజంగా చాలా అంటే చాలా భయంకరమైన యుద్ధం జరుగుతున్నప్పుడు అప్పుడు కాల్చేవారు అన్నమాట ఈ పిరంగులతోటి. మీరు ఇక్కడ మాత్రం చూడవలసినవి చాలా అంటే చాలా ఉన్నాయి. నిజంగా చాలా పెద్ద పెద్ద కోటలు అయితే ఉన్నాయి. ఈ కోటలోనే చాలా చాలా పెద్ద పెద్ద రహస్యాలు ఉన్నాయి. నిజంగా ఇప్పుడు నేను అన్ని ఎక్స్ప్లోర్ చేస్తూ మీకు చూపిస్తున్నాను. నిజంగా ఆ కాలంలో దర్వాజాలు ఎలా ఉండేటివో నిజంగా చాలా పెద్ద పెద్దగా అయితే దర్వాజాలు ఉన్నాయి. నిజంగా ఊరి నాయన ఊరి అమ్ము. నిజంగా మీరు చూస్తే ఇక్కడ మీరు మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటారు, నిజంగా మళ్ళీ మళ్ళీ రావాలనుకుంటారు. నిజంగా అంత మంచి మంచి ప్లేసెస్ అయితే ఇక్కడ ఉన్నాయి. నిజంగా మీరు చూడవలసినవి చేయవలసినవి ఇక్కడ చాలా చాలా అంటే చాలా ఉన్నాయి. బిల్లామా వి చక్రవర్తి తర్వాత 1308లో ఉత్తర భారతదేశంలోని కొన్ని ప్రాంతాలు పాలించిన ఢిల్లీ సుల్తానేట్కు చెందిన అలావుద్దీన్ ఖాజ్కి ఈ నగరాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఆ తర్వాత 1327లో ఢిల్లీ సుల్తానేట్కు చెందిన మొహమ్మద్ బిన్ తుగ్లక్ ఈ నగరాన్ని దౌలతాబాద్ అనే పేరు మార్చాడు. అప్పుడు మన ఇండియాలో ఈ Daulatabad fort చాలా అంటే చాలా ప్రాముఖ్యమైన ఫోర్టు. అందుకే ఈ ఫోర్టుని అండ్ ఈ నగరాన్ని రాజధానిగా చేశారు. ఢిల్లీ నుండి ఈ నగరానికి రాజధానిగా చేశాడు మహమ్మద్ బిన్ తుగ్లక్ అనే సుల్తాన్. మళ్ళీ మొహమ్మద్ బిన్ తుగ్లక్ ఏం చేశాడంటే మళ్ళీ మనసు మార్చుకున్నాడు. మళ్ళీ ఢిల్లీని రాజధానిగా చేశాడు 1334లో. ఆ తర్వాత 1499లో దౌలతాబాద్ అహ్మదాబాద్ సుల్తానేట్ భాగమైంది ఈ Daulatabad fort.
ఢిల్లీ తర్వాత ఏదైనా పెద్ద నగరం ఉందా అని అంటే ఆ నగరం పేరే దౌలతాబాద్ అని పేరు పెట్టారు.
కింది నుంచి చూస్తే చక్కెర వస్తుంది.
అప్పుడు దౌలతాబాద్ ఢిల్లీ తర్వాత రెండవ రాజధానిగా పిలువబడింది దౌలతాబాద్ నగరం.
ఇంత పెద్ద కిలా ఉంది. నా కింది మాత్రం మొత్తం పోయింది.
ఆ తర్వాత 1610లో దౌలతాబాద్ కోట సమీపంలో ఔరంగాబాద్ అనే కొత్త నగరం నిర్మించారు.
ఏం ఉపయోగం నాకు వెనకే కనిపిస్తుంది.
ఆ తర్వాత ఈ నగరానికి రాజధానిగా, చాలా రాజధానిగా, ఈ రాజధాని ఆ రాజధాని అని చాలా రాజధానులుగా మారుస్తూ వచ్చారు. ఈ కోటని నేను 100%లో నుండి ఖాళీ 5% మాత్రమే నడిచాను. ఇంకా 95% నేను నడవాలి. నిజంగా చాలా పెద్దదైతే ఉంది ఈ కోట, చాలా అంటే చాలా పెద్దగా ఉంది నిజంగా. ఇక్కడ ఏముందో ఇక్కడ చూసేద్దాము. ఇక్కడ ఏముందప్ప నిజంగా, ఊరు నాయన ఊరేమో చాలా పెద్దగా అయితే గోడ కట్టారు.
ఈ కోటని ఎవడు ఏ రాజు కూడా గెలవలేడు ఈ కోట పైన.
నిజంగా ఏముందో ఇక్కడ టెంపుల్స్ కూడా చాలా అయితే చాలా ఉన్నాయి. నిజంగా మీరు టెంపుల్స్ దర్శనం ఇక్కడ చాలా అంటే చాలా తీసుకోవచ్చు.
నిజంగా అంత డేంజర్ కోట ఇది.
ఇక్కడ మస్జిద్ కూడా చాలా అంటే చాలా పెద్ద పెద్ద మస్జిద్లు కూడా ఉన్నాయి ఈ కోటలోనే.
ఈ కోట యొక్క హిస్టరీ మీకు నేను చెప్తాను.
ఇది ఏంటిదంటే ఎందుకోసం ఇది కట్టారంటే ఇది నీటిని నిల్వరించుకోవడానికి.
టెంపుల్ దీనేమో నీళ్ళు తాగడానికి వాళ్ళు ఒక ఏర్పాటు చేసుకుని చెరువు ఆ కాలంలో
ఆ కాలంలో టెక్నాలజీ లేకుండే కదా, అందుకే ఈ బావిలాగా నిర్మించుకునేవారు. వర్షం పడితేనే అప్పుడు నీళ్ళు, లేకపోతే నీళ్ళు ఉండేటివి కావు.
రాజులు.
అందుకే ఇలా నిర్మించుకొని నీళ్ళు తాగేవాళ్ళు అంతే. ఇదిగో మీరు చూసుకోవచ్చు, నా కళ్ళ ముంగటే ఉంది కుతుబ్ మినార్ లాగా, సేమ్ టు సేమ్ కుతుబ్ మినార్ ఉంది. ఊరు నాయన ఊరేమో ఇక్కడెక్కడ కుతుబ్ మినార్ కట్టారా అని అనుకోగలరు మీరు, కానీ ఇది కుతుబ్ మినార్ కాదు. ఆ కాలంలో కట్టిన మసీద్ లాంటిది, దానికే కుతుబ్ మినార్ లాగా చేసి ఒక పెద్ద స్తంభం లాగా కట్టారు. ఇది కుతుబ్ మినార్ లాంటిది సేమ్ టు సేమ్. ఇక్కడ వాచ్ టవర్ కూడా ఉన్నది. చాలా అంటే చాలా బాగున్నది ఇది నిజంగా. రెడ్ కలర్లో మాత్రం మెరిసిపోతుంది, ఆరెంజ్ కలర్లో, సారీ ఆరెంజ్ కలర్లో చాలా అంటే చాలా బాగుంది నిజంగా. కుతుబ్ మినార్ లాగానే సేమ్ టు సేమ్ కుతుబ్ మినార్ లాగానే ఉంది, ఏం లేదు ఈ దాంట్లో డౌట్ ఏం లేదు, కుతుబ్ మినార్ లాగానే ఉంది ఇది. ఈ కోటని నేను ఖాళీ 10% కూడా తిరగలేను నిజంగా. చాలా అంటే చాలా పెద్ద కోట ఇది నిజంగా. 10% కూడా తిరగలేను, ఎందుకంటే చాలా అంటే చాలా పెద్ద కోట. ఇది కుతుబ్ మినారే, సేమ్ టు సేమ్ కుతుబ్ మినారే ఉంది, చూసుకోవచ్చు మీరు నిజంగా. కిందనేమో మసీద్ లాగా ఉంది. ఇక్కడ ఈ కోటని కొందరు ముస్లిం రాజులు పరిపాలించారు, కొందరు హిందూ రాజులు పరిపాలించారు. ఇలా చెప్తున్నావు భయ్యా అని అంటే ఈ కోటలో కొన్ని మసీదులు ఉన్నాయి, కొన్ని హిందూ దేవాలయాలు ఉన్నాయి. ఈ కోటలో బంగారము, వజ్రాలు, వైడూర్యాలు, ఖజానా వంటివి చాలా అంటే చాలా పెద్ద పెద్దగా ఉండేటివి నిజంగా. పెద్ద పెద్ద గదులలో దాచిపెట్టి ఉంచేవారు.
ఇక్కడ మాత్రం సంక్రాంతి దీంట్లో కూర్చొని మాత్రం బాగుంది.
ఇప్పుడు కూడా ఉన్నాయి, కానీ అవి ఎవరికి దొరకవు నిజంగా. సీక్రెట్ గదులలో ఉన్నాయి నిజంగా. ఈ కోటని చూస్తే మీకే అర్థమవుతుంది, ఈ కోట మాత్రం చాలా అంటే చాలా పెద్దది నిజంగా.
మీరు చూస్తే మాత్రం చక్కరొచ్చి పడతారు. నిజంగా ఇప్పటిదాకా నేను 7% కూడా తిరగలేను, నిజంగా 10% కూడా తిరగలేను. చాలా అంటే చాలా పెద్దది కోట ఇది. నిజంగా మీ కళ్ళ ముంగటే మీరు చూస్తున్నారు. నిజంగా ఇక్కడ కోతులు కూడా కొండముచ్చులు కూడా చాలా అంటే చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. నిజంగా ఇంతకే నా కాళ్ళు మాత్రం విరిగిపోయినాయి. నిజంగా చాలా అంటే చాలా దూరం ఉన్నది. నడవాలంటే నాకైతే కాళ్ళు గుంజుడు గుంజుతున్నాయి. నిజంగా 2-3 రోజుల నుంచి తిరుగుతున్నాను. నిజంగా చాలా అంటే చాలా దూరపు ప్రయాణం ఇది. ఊరు నాయన ఊరేమో. వీళ్ళు చూడండి పిచ్చి కుక్క లెక్క ఎలా పరిగెత్తుకుంటూ వస్తున్నారో. కాలు జారి పడితే ముఖం మొత్తం పచ్చడి పచ్చడి అయిపోతుంది, ఉన్న పళ్ళు మొత్తం రాలిపోతాయి. నిజంగా ఆగమాగం ఎందుకు రాబాయి మీకు, నిజంగా ఎందుకు పరిగెట్టుకుంటారు, మెల్లగా పోవచ్చు కదా. ఆ కాలంలో ఈ కోటని గెలవాలంటే, ఆక్రమించాలంటే నిజంగా వాడు పెట్టి పుట్టాలి. ఎందుకంటే ఈ కోటని గెలవకుండా ఎంత పెద్ద కొండనే ఆ కోటగా మార్చేశాడు ఆ రాజు. నిజంగా పెద్ద కొండనే, పెద్ద రాతి కొండనే దేవగిరి కోటగా మార్చేశాడు. చాలా అంటే చాలా పెద్ద కోట, మీరు చూసుకోవచ్చు. నిజంగా ఊరి నాయన ఊరి అమ్మో, ఇంకా ఎంత దూరం ఉన్నవే తల్లి, నన్ను చంపేశావు ఈరోజు. ఏ భగవాన్, హే రామ్, హే కృష్ణ, క్యా హువా, కుచ్ నహీ హువా, దేఖ్తే జాओ దేఖ్తే జాओ దేఖ్తే జాओ. ఎంత పెద్ద పెద్ద గదులు ఉన్నాయో చూడండి. చెక్కు చెదరని కోట. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. నిజంగా నిన్న నేను మినీ తాజ్ మహల్ అంటే బీబీకా మక్బరా ఔరంగాబాద్లో ఉంటుంది అది. అంటే రాజుగారి భార్య యొక్క సమాధి అన్నమాట. బీబీకా మక్బరా, మినీ తాజ్ మహల్ కూడా అంటారు దాన్ని. ఆ కాలంలో రాజులు ఎలా ఉండేవారంటే 10-10 భార్యలు చేసుకునేవారు, 20-20 భార్యలు చేసుకునేవారు. అయినా కూడా వాళ్ళను టైం తీసుకొని వాళ్ళను సుఖపెడుతూ వాళ్ళ కోసం ఒకడేమో ఢిల్లీలో ఆగ్రాలో తాజ్ మహల్లే కట్టేసిండు, ఒకడేమో ఔరంగాబాద్లో మినీ తాజ్ మహల్ బీబీకా మక్బరానే కట్టేసిండు. ఓరు నాయన ఎంత ప్రేమ ఏంద్రా బాబు మీకు. మేము ఈ కాలంలో అలాంటి తాజ్ మహల్ ఒకటి కట్టాలంటే మా ఆస్తి మొత్తం అమ్మినా ఒక్క ఇటుక కూడా రాదు, ఆ తాజ్ మహల్లోని ఒక ఇటుక కూడా రాదు. కానీ మీరు అప్పట్లో రాజు కాబట్టి మీ మాటని శాసనం కాబట్టి మీ మాట వినేవారు కాబట్టి భార్య కోసం ఏమైనా చేశారు. తాజ్ మహల్, మినీ తాజ్ మహల్ అంతంత పెద్ద పెద్ద కట్టడాలు కట్టారు ఆ భార్య కోసం సమాధులు. ఊరు నాయన ఊరేమో, మీరెక్కడ రాజులరా బాబు. ఈ కాలంలో కట్టాలంటే మాది చినిగిపోతుంది, చినిగి చాటైపోతుంది, అంత పెద్ద పెద్దవి ఉన్నాయి అవి.
మీరు మినీ తాజ్ మహల్ Bibika maqbara vlog చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, పోయి చూసుకోండి. చాలా అంటే చాలా బాగుంది, నిజంగా పోయి చూసుకోండి, వినేయండి, బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. అక్కడ మహారాష్ట్రలో స్కాములు ఎలా జరుగుతాయో అక్కడ అన్ని వివరించాను ఆ వీడియోలో, మీరు చూసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలాంటి గుంతలు ఉన్నాయి, నిజంగా చాలా అంటే చాలా జాగ్రత్తగా నడవాలి. అగో అలాంటి లంకె బిందెలు ఉన్నాయి ఇక్కడ. చాలా అంటే చాలా దొరికినాయి అనుకుంటా, బంగారాలు, వైడూర్యాలు, వజ్రాలు అవన్నీ దొరికినాయి అనుకుంటా. అవన్నీ ప్రభుత్వానికి సొంతం, మన భూమిలో దొరికిన అవన్నీ ప్రభుత్వానికే సొంతం, ఇక వాళ్ళే తీసుకెళ్ళిపోతారు. ఇక్కడ పెద్ద పిరంగి ఉన్నది, చూసుకోవచ్చు మీరు. చాలా అంటే చాలా పెద్ద పిరంగి ఇది. ఇక్కడ కూర్చొని మీకు అవన్నీ చూపిస్తాను. ఊరు నాయన నా కాళ్ళు మాత్రం చాలా అంటే చాలా గుంజుతున్నాయి. ఇప్పటికి నేను 10% తిరిగాను, ఇంకా 90% తిరిగేది. చాలా అంటే చాలా పెద్ద కోట ఇది. మీరు నిజంగా చూస్తే మాత్రం నీ కళ్ళు చెదిరిపోతాయి అంతే, అంత పెద్ద కోట ఇది. నిజంగా మీరు చూసుకోవచ్చు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ వైబ్ కనబడుతుంది ఇక్కడ నుంచి. ఈ కోట చాలా అంటే చాలా బాగుంది, మీరు చూసుకోవచ్చు. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఇక అయిపోయింది, ఇక కింద దిగిపోదాం. ఎందుకంటే నాకైతే చాలా అంటే చాలా కాళ్ళు మాత్రం నూస్తున్నాయి. చాలా అంటే చాలా బాధగా ఉంది నాకు. ఏ రాజు అయినా ఈ కోట పైన దండెత్తడానికి వస్తే ఇంతవరకు వస్తే అన్ని దాటుకుంటా, అన్ని గేట్లు దాటుకుంటా ఈ గేటు వరకు వస్తే ఈ గేటు మూసేస్తారు. ఈ గేటు మూసేసిన తర్వాత ఈ గుంతలు ఏవైతే కనబడుతున్నాయో గ్రీన్ గ్రీన్ మీకు వాటర్ అయితే కనబడుతున్నాయో ఆ వాటర్లో మొసలిని వదిలేవారు అన్నమాట. ఈ గుంతలో మొసలిని వదిలేవారు. ఈ కోట లోపలికి వెళ్ళడానికి ఈ ఇనుప రాడుతో చేసిన ఈ చిన్న బ్రిడ్జ్ మాత్రమే. ఈ బ్రిడ్జిని పైకి లేపితే ఏది లేదు, ఏ దారి లేదనమాట. ఏ రాజు అయినా యుద్ధం చేయడానికి వచ్చినప్పుడు ఈ బ్రిడ్జిని పైకెత్తేసేవారు, ఏ రాజు అయినా వచ్చినప్పుడు. ఆ తర్వాత ఆ గుంతలో మొసళ్ళు, తేళ్ళు చాలా అంటే చాలా పెద్ద పెద్దవి ఉండేటివి. వాళ్ళు వచ్చినప్పుడు ఆ మొసళ్ళని చూసి భయపడి పారిపోయి ఉండేవాళ్ళు. నిజంగా అంత భయంకరమైన కోట ఇది. నిజంగా ఈ బ్రిడ్జిని కూడా దాటుకుంటూ వచ్చేస్తే ఇక్కడే ఉంది అసలైన ట్విస్ట్. నిజంగా చాలా అంటే చాలా డేంజరస్ ట్విస్ట్ ఇది. నిజంగా ఇలాంటి ట్విస్ట్ని మనం ఎప్పుడెప్పుడు చూసుండం మన జీవితంలో. నిజంగా చాలా అంటే చాలా డేంజరస్ కోట ఇది. ఇక్కడ ఇద్దరు ముగ్గురు సైనికులు మాత్రమే ఉండేవాళ్ళు. ఆ సైనికులు ఏం చేసేవారు అంటే మరొక సైనికుడు గుద్దేవారు. ఆ సైనికుడేమో ఎవడో వచ్చాడు రా అని ఆ సైనికుడు గుద్దేవారు. ఇక్కడ మొత్తం చిమ్మ చీకటి ఉండేది. ఆ సైనికుడు వచ్చేసి గుద్దుడు గుద్ది ఆ సైనికుడు ఆ సైనికుడు అని కూడా అందరు సైనికులు చచ్చిపోయి ఉండేవాళ్ళు.
ఈ చీకటి గదిని దాటుకుంటూ వచ్చేస్తే మరొక గది ఉంటుంది. నిజంగా వేడి వేడి నూనె గది. నిజంగా చాలా అంటే చాలా డేంజరస్ గది అది. నిజంగా చిమ్మ చీకటిలో ఎవరికి ఎవరికి కనిపించకుండా, నిజంగా ఎవరికెవరు కనిపించకుండా వాళ్ళ వాళ్ళే పొడుచుకునేటట్టుగా చేశారు. నిజంగా ఓరి నాయన ఓరి అమ్మో, ఇప్పటికి నేను 10% కాదు 20% మాత్రమే తిరిగాను ఈ కోటలో. నిజంగా ఇంకా 80% ఎక్కాల్సి ఉంది. నిజంగా చాలా అంటే చాలా పెద్ద కోట మీకు చూపిస్తాను. ఇప్పుడు వేడి వేడి నూనె గది. ఇక్కడ ఎవరికి ఎవరు తెలుసుకునేవారు కాదు. నిజంగా చాలా అంటే చాలా డేంజరస్ గది, మీరు చూసుకోవచ్చు. ఇక్కడ ఓరి నాయన ఓరి అమ్మో, నేనే కన్ఫ్యూజ్ అయిపోతున్నా ఎక్కడికి వెళ్ళాలి ఎక్కడికి ఏం వెళ్ళాలి అనేసి. ఓరి నాయను ఓరి అమ్మో, నిజంగా ఎక్కడికి వెళ్ళాలో నాకు అర్థం కాకొచ్చింది. ఇప్పుడు ఇక్కడికి వెళ్తున్నా. ఓరి నాయన ఓయమ్మో, ఎప్ప ఎక్కడికి వెళ్ళాలిరా బాబు. ఓరి నాయన, ఇక్కడ కాదా? సరే సరే అక్కడికి వెళ్తాను, సరే సరే సరే. ఓరి నాయను ఎక్కడికి వెళ్ళాలిరా బాబు. నిజంగా నాకైతే చాలా అంటే చాలా భయం భయంగా ఉంది నిజంగా. ఓరి నాయను ఓయమ్ము, ఇక్కడ కాదంట, ఇక్కడ నుంచి అంట దారి. మీరు చూసుకోవచ్చు ఎక్కడికెక్కడికి వెళ్తున్నానో నాకే అర్థం కావడం లేదు. మీరు చూసుకోవచ్చు ఎంత పెద్ద కోటనో. నేను ఒక్కనే ఉన్నాను. నిజంగా పైనుంచి నూనె పోసేవాళ్ళు, నిజంగా వేడి వేడి నూనె అది కూడా అక్కడ నుంచి మీరు చూస్తున్నారు కదా, వేడి వేడి నూనె పోసేవారు. వాళ్ళు అక్కడక్కడే చచ్చిపోయి ఉండేవాళ్ళు. నిజంగా చాలా అంటే చాలా డేంజరస్ డేంజరస్ కిల్లా ఇది. మీరు చూసుకోవచ్చు. నిజంగా నేను ఎక్కుతూనే ఉన్నాను. నిజంగా నా కాళ్ళు మాత్రం నోసుడు నోస్తున్నాయి. నిజంగా నేను ఫ్రంట్ వీడియో ఫ్రంట్ నా ఫేస్ని చూపిద్దాం అనుకున్నా, నాకైతే వీలవుతలేదు. ఎందుకనంటే వీడియో ఇంతటితో ఆపివేస్తే ఇక నేనైతే ఇక్కడ నుంచి ఇక్కడికే దుంకేస్తాను. ఎందుకంటే నేను ఆపను. నిజంగా పైకి ఎక్కి మరి చూపిస్తాను. నిజంగా నా కాళ్ళు మాత్రం విరిగిపోయినాయి ఈరోజు, నా కిడ్నీలు మాత్రం పోయినాయి. పోయినా పర్వాలేదు, ఏమైనా పర్వాలేదు, కానీ నేనైతే నిజంగా మీకు మాత్రం చూపిస్తాను ఈ ఫోర్ట్ని ఫుల్ వీడియోతో సహా మీకు నేను ఈ దాంట్లో యూట్యూబ్లో పోస్ట్ చేస్తాను. నిజంగా నాకైతే నా కాళ్ళు మాత్రం విరిగిపోయినాయి యప్ప. నిజంగా కొన్ని కొన్ని జాగాల నేను కూసుంటా లేసుకుంటా కూసుంటా లేసుకుంటా పోయినా. నిజంగా ఫ్రంట్ వీడియో తీద్దామనుకున్నా నాకు ఓపిక లేదు. నిజంగా ఈ మెట్లు ఎక్కుతుంటే నిజంగా నాకైతే గిరిగిరి గిరిగిరి చక్కర వచ్చేస్తుంది. ఎందుకనంటే మీరు మెట్లు చూడండి ఎన్ని వేల మెట్లు ఉన్నాయో. నిజంగా 10-20 వేల మెట్లు అయితే ఉంటాయి నిజంగా. కనీసం కనీసం కాకపోయినా నా కాళ్ళు మాత్రం విరిగిపోయినాయి అనుకో, నా కిడ్నీలు మాత్రం ఖరాబ్ అయిపోయినాయి ఈరోజు. నిజంగా ఓరి నాయన, నేనైతే కూర్చుంటా లేసుకుంటా కూర్చుంటా లేసుకుంటా ఎక్కుతున్నా. అప్పట్లో ఆ రాజు ఎక్కడానికి ఒకరోజు, దిగడానికి ఒకరోజు పట్టేదేమో. నాకైతే సంక నాకిపోయినా ఈరోజు. నిజంగా కాళ్ళు మాత్రం మొత్తం మొత్తం గుంజుడు గుంజుతున్నాయి నిజంగా. ఓరి నాయన, ఓరి అమ్ము, ఓ ఎక్కు. ఇప్పుడు నేను 30% మాత్రమే ఎక్కాను. ఇప్పుడు ఇంకా 70% మిగిలి ఉంది. నిజంగా చాలా అంటే చాలా బాధగా ఉంది నిజంగా. ఓరి నాయన, ఓరి అమ్ము, ఓ ఎక్కు, ఎంత పెద్దగా ఉన్నవే నువ్వు. నిజంగా చాలా అంటే చాలా పెద్దగా ఉన్నది కోట. నిజంగా మీరు చూస్తే షాక్ షాక్ అయిపోతారు. ఇక్కడ మసీదులు కూడా ఉన్నాయి, గుడులు కూడా ఉన్నాయి, చాలా పెద్ద పెద్ద భవనాలు ఉన్నాయి. నిజంగా పాత కట్టడాలు ఉన్నాయి. నేను 40% ఎక్కేసాను, మీరు చూసుకోవచ్చు. చాలా అంటే చాలా దగ్గరలో ఉన్నాను ఇప్పుడు నేను. నిజంగా చాలా అంటే చాలా బాధేస్తుంది. అంత పెద్ద కోటని ఎట్లా నిర్మించాడో ఏమో కానీ ఆ రాజు ఓరు నాయన నీ కాళ్ళకు దండమేసి దండ పెట్టాలిరా బాబు, దండేసి దండం పెట్టాలి. అంత పెద్ద రాజువి నువ్వు నిజంగా. ఓరి నాయన, ఓరి ఎక్కు, ఎన్ని సంవత్సరాలు నిర్మించారో అప్ప. నిజంగా ఎంత పెద్ద కోటని, ఓ ఎమ్ము, పెద్ద కొండనే ఒక కోటగా అమలు చేశాడు. నిజంగా చాలా అంటే చాలా థ్రిల్ వస్తుంది. ఎక్కుతా పోతే నాకైతే సంక నాకిస్తుంది నిజంగా. ఓరి నాయన, ఓరి అమ్మో, మీరు చూసుకోవచ్చు ఎంత పెద్ద పెద్ద కోట ఉందో. నిజంగా ఇలాంటి సాఫ్ట్గా ఉంటే నాకైతే నడవాలనిపిస్తుంది. మెట్లు ఉంటే నేనైతే కింద పడిపోతాను. నిజంగా చాలా అంటే చాలా బాధేస్తుంది. నిజంగా మెట్లు లేకపోతే నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మెట్లు ఉంటే మాత్రం నాకు దూర తీరిపోతుంది. ఎందుకంటే పైకి ఎక్కాలంటే నిజంగా ఆగమాగం అయిపోతుంది. నిజంగా ఏంది మినిమం 5-6 కిలోమీటర్లు మాత్రం కన్ఫామ్గా ఉంటుంది ఈ కిలా. నిజంగా పైనకి ఎక్కాలంటే నీకు మాత్రం నువ్వు సంక నాకిపోతావు. నిజంగా చాలా అంటే చాలా డేంజరస్ కిలాలో ఇది మాత్రం. మీరు వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. చాలా అంటే చాలా బాగా వ్యూస్ ఉంటాయి, చాలా అంటే చాలా బాగా వైబ్స్ ఉంటాయి. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది ఇక్కడ. వెళ్ళాలనుకుంటే వెళ్ళి చూడండి. నిజంగా 43 బస్, 44, 43 బస్ ఎక్కండి, డైరెక్ట్ ఈ కిలా దగ్గరికే ఇడిసబెడుతుంది మీకు. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ కిలా. నిజంగా ఎంత పెద్ద పెద్ద కట్టడాలు అయితే ఉన్నాయో నిజంగా మీరు చూస్తే షాక్ షాక్ అయిపోతారు. చాలా అంటే చాలా పెద్ద కిలా ఇది. మహారాష్ట్రలోనే చాలా అంటే చాలా పెద్ద కిలా అంటే ఇదే కిలా. నిజంగా ఏ కిలా లేదు, ఏ గోలా లేదు, ఇదే కిలా. చాలా అంటే చాలా పెద్ద కిలా ఇది. మీరు చూసుకోవచ్చు. నిజంగా చాలా అంటే చాలా పెద్ద కిలా. ఓరి నాయన, ఓరి అమ్మో. ఇప్పుడు నేను 60% ఎక్కేసాను, 60-70% ఎక్కేసాను. పైకి వెళ్ళిన తర్వాత మీకు వైపు చూపిస్తాను. నిజంగా 70% మాత్రం ఎక్కేసాను నేను. నిజంగా చాలా అంటే చాలా ఓపికతో నడుస్తున్నాను. నిజంగా కాలు నోస్తున్నా చూశారా, చాలా అంటే చాలా పెద్ద కోట. నిజంగా నా కాళ్ళు విరిగిపోయినా, నా కాళ్ళు నిజంగా ఎంత నోస్తున్నా మీకు మాత్రం ఈ కోటని చూపించేదాకా వదలను నేను. నిజంగా మీరు చూడండి, ఎంజాయ్ చేయండి. నిజంగా కోట మాత్రం అదిరిపోతుంది. నిజంగా చాలా అంటే చాలా మంచి కోట ఇది. నాకు మాత్రం చాలా బాగా నచ్చింది అనుకో. ఓరి నాయన ఓరి అమ్ము, నిజంగా నా నోట్లో నుండి బూతులు వచ్చేస్తున్నాయి. ఎందుకనంటే నేను వెళ్తూ ఉంటే సడన్గా ఒక దయ్యంలాగా ఆడ నిలబడి ఉన్నాడు హౌలేగాడు. నిజంగా నాకు చాలా అంటే చాలా భయం వేసింది అబ్బా. నిజంగా వీడెక్కడ్రా వీడెక్కడోడ్రా బాబు, దయ్యంలాగా నిలబడ్డాడని అనుకున్నా. ఈడేంద్రా బాబు, నిజంగా సడన్గా కనిపించాడు. నేనైతే భయపడిపోయినా. ఓరి నాయన ఓరి అమ్మ, వీడెవడు, ఊరి నాయన, ఇంకా పైకి ఎక్కాలి, ఇంకా పైకి ఎక్కాలి, ఎక్కడెక్కడ ఎక్కాలిరా బాబు, ఓరి నాయన ఓరి అమ్మ, ఇంకా ఎంత దూరం ఉన్నదిరా యప్ప. నిజంగా నా కాళ్ళు మాత్రం నోస్తున్నాయి చాలా అంటే చాలా డేంజరస్గా. ఇక ఇక్కడ నుంచి మీరు వైబ్ చూడండి, చాలా అంటే చాలా విజువల్ మాత్రం నెక్స్ట్ లెవెల్, చాలా అంటే చాలా బాగుంది నిజంగా. ఇంకా రిటర్న్ రావాలి, ఇంకా రిటర్న్ వచ్చి ఇంకా పైకి ఎక్కాలి. మీరు పైకి ఎక్కుతూ ఎక్కుతూనే మీరు పైకి వెళ్ళిపోతారు నిజంగా. ఎందుకనంటే చాలా పెద్ద కోట ఇది. మీరు చూస్తే మాత్రం, మీరు ఈ వీడియోలో చూడడం కాదు, పైకి ఎక్కితే మీకు తెలుస్తుంది నిజంగా. ఈ మెట్లు కొంచెం కొంచెం సరిగ్గా లేవు, మెట్ల కింద మెట్లు కొంచెం పలిగిపోయినవి ఉన్నాయి నిజంగా. ఆ మెట్లు జారి పడ్డామనుకో నిజంగా నీ బొక్కలు బొక్కలు కూడా దొరకాయి నిజంగా. అంత డేంజరస్ కిలా ఇది నిజంగా. ఊరి నాయన ఊరి ఏమో పరిగెత్తుతున్నారంట్రా బాబు. నా కాళ్ళు మాత్రం నోస్తున్నాయి నిజంగా, చాలా అంటే చాలా ఆగం నోస్తున్నాయి నిజంగా. మీరు చూసుకోవచ్చు, ఈ కిలా మాత్రం చాలా మాత్రం చాలా చాలా అందంగా ఉన్నది నిజంగా. మీరు చూడండి నిజంగా kpsking కిలాని ఎక్కేశాడు. ఇక పైకి ఎక్కంగానే నాకు మాత్రం నా కాళ్ళు మాత్రం వణికినాయి అనుకో, గజ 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 వణికినాయి నిజంగా. చాలా అంటే చాలా డేంజర్గా వణికినాయి. లాస్ట్ స్టాప్ అగో అదే, మనము 80% ఎక్కేసాము, ఇక 90% ఎక్కేసాము, ఇంకా 10% మాత్రం మిగిలింది, పైకి ఎక్కాలి. ఇక చూడండి, ఇక విజువల్ వచ్చేసినాయి నిజంగా. ఊరి నేను ఫైనల్లీ మాత్రం నేను ఎక్కేసాను అబ్బా నిజంగా. దేవునికి ధన్యవాదాలు నిజంగా. ఊరి నాయన ఊరి అమ్మో, ఇంత పెద్ద కిలా, ఊరి అప్పు. నిజంగా నా జీవితంలో ఇంత పెద్ద కిలాని నేను ఎప్పుడు ఎప్పుడు ఎక్కలేను నా నిజ జీవితంలో. నిజంగా ఫస్ట్ టైం ఎక్కుతున్నాను ఇలాంటి కిలని. నిజంగా ఎక్కుతూ ఎక్కుతూనే పైకి వెళ్ళిపోతానేమో నాకు అర్థం కాక వచ్చింది. ఇక్కడ ఒక టెంపుల్ లాగా ఒకటి ఉన్నది, నాకు చూసే ఓపిక లేదు, నేను పైకి ఎక్కువ ఓపికలోనే ఉన్నాను నిజంగా. ఇక్కడ టెంపుల్ లాగా ఏదో ఉంది, పోనటు నేను పైకి ఎక్కినాక మీకు అవన్నీ చూపిస్తాను ఏది ఉండే అది. నిజంగా చాలా అంటే చాలా బాగుంది కిలా మాత్రం. కొంచెం కష్టతరమైన కిలా, కానీ కొంచెం బాగుంటుంది అనుకో. నిజంగా ఎక్కుతూ ఉంటే మీకు థ్రిల్ కనిపిస్తుంది. నిజంగా వాటర్ బాటిల్ కూడా మీకు మీరు పైన 4-5 వాటర్ బాటిల్లు తీసుకురావాల్సి వస్తుంది. ఎందుకనంటే పైన మీకు వాటర్ బాటిల్ కానీ ఏం కానీ ఏది ఏది దొరకదు. మీరు స్నాక్స్ ఏమైనా తీసుకురావాలనుకుంటే తీసుకురాండి, ఎందుకంటే ఇక్కడ స్నాక్స్ ఏమేమి దొరకదు. పైన మాత్రం ఎక్కినాక నువ్వు కింద వచ్చేదాకా నువ్వు చచ్చిపోతావు. ఎందుకంటే చాలా అంటే చాలా డేంజరస్ కిలా ఇది. ఏం దొరకవు. స్నాక్స్ కానీ వాటర్ బాటిల్స్ కానీ ఏమైనా కానీ మీరు వెంట తీసుకోపోండి. 2-3 వాటర్ బాటిల్ తీసుకోపోండి. ఒక్కడు అయితే, ఇద్దరు ముగ్గురు అయితే ఇక 5-6 వాటర్ బాటిల్ మాత్రం కన్ఫామ్గా తీసుకెళ్ళండి. ఎందుకనంటే చాలా అంటే చాలా డేంజరస్ కిలా. నాకు మాత్రం ఒకటే ఒక వాటర్ బాటిల్ ఉండే, ఆ వాటర్ బాటిల్ మొత్తం అయిపోయింది. ధూప ధూప అవుతుంది. అయినా కూడా ఎవరి దగ్గర అడగకొచ్చినా, ఎందుకంటే బాగుండదు అనేసి. నాకు అడగాలని ఉంది కానీ బాగుండదు అనేసి అడగకొచ్చిన. ఇగో చూసుకోండి, ఇక లాస్ట్ ఇక వచ్చేసాను నేను. Finally KPS King reached on Aurangabad fort babies. చూడు ఇక్కడ నుండి చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ వైబ్ అయితే కనబడుతుంది. నిజంగా నేను ఫైనల్లీ రీచ్ అయిపోయాను. పైన మీరు చూసుకోవచ్చు, నిజంగా నేను పైన ఉన్నాను, మీరు చూసుకోవచ్చు. నా ముఖం మొత్తం వాడిపోయింది. ఇది ఎండాకాలం కాబట్టి మీరు చూసుకోవచ్చు, నా ముఖం మొత్తం సంక నాకిపోయింది అనుకో. నిజంగా చాలా అంటే చాలా ఇక జ్వరం వచ్చే పరిస్థితిలో ఉన్నాను. నిజంగా నా కాళ్ళు మాత్రం వణుకుతున్నాయి గజ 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 గజ. కానీ ఎవరికి ఎవరికి చెప్పుకోకొచ్చినా నిజంగా చాలా అంటే చాలా బాధేస్తుంది. పైనకైతే ఎక్కేసాను నేను. నిజంగా finally I'm reached this fort on top. ఈ ఫోర్టుని ఎక్కుతూ ఉంటే నా ప్రాణాలు గాలో కలిసిపోయినట్టు పైకి పైకి పోతున్నట్టు నాకు అనిపించింది. నిజంగా చాలా చాలా పెద్దగా ఉంది ఫోర్టు. దౌలతాబాద్ కిలను పైకెక్కి కిందికి దిగినప్పుడు నాకు మాత్రం కాళ్ళు అయితే వణికినాయి. నిజంగా ఆ రోజు మాత్రం నాకు జ్వరమే వచ్చేసింది. జ్వరం వచ్చిన తర్వాత ఆ రోజు నేను హాస్పిటల్కి వెళ్ళాను. హాస్పిటల్కి వెళ్ళి ట్యాబ్లెట్ తీసుకున్నాను, గోళీలే తీసుకున్నాను. నేను సూది గోళీలు ఏమీ తీసుకోలేదు, ఖాళీ గోళీలు తీసుకుని ఆ తర్వాత 1500 రూపాయలు పెట్టి ఒక రూమ్ బుక్ చేశాను. రూమ్ బుక్ చేసి ఆ తర్వాత దాంట్లో 24 గంటలు పండుకొని ఆ తర్వాత మళ్ళా నేను ఎల్లోరా కేవ్స్కి వీడియో తీయడానికి వెళ్ళాను. నిజంగా ఇది నెత్తి ఖరాబ్ ఉన్న విషయం. నిజంగా చాలా అంటే చాలా బాధేసింది. ఓరి నాయన, ఎల్లోరా కేవ్స్కి వెళ్ళిన తర్వాత ఇంకా కాలు నొప్పి పట్టే, అది కూడా తక్కువ దూరం ఉందా ఎల్లోరా కేవ్స్? ఇక్కడ అక్కడ కాదు, ఇక్కడ తీయాలి, అక్కడ తీయాలి, అక్కడ తీయాలి, ఇక్కడ తీయాలి, ఇక్కడ తీయాలి, అక్కడ తీయాలి. అక్కడ కూడా మెట్లే మెట్లు, ఆగమాగం మెట్లు. ఓరి నాయన ఎక్కడ చూసినా మెట్లే. ఓరి నాయన ఎక్కి ఎక్కి చచ్చిపోయిన అయితే నిజంగా మరొకసారి మహారాష్ట్ర లేదురా బాబోయ్, మహారాష్ట్ర వద్దే వద్దు నాకు, అన్ని ముద్దులే. నిజంగా ఆగమాగమైంది. ఓరి నాయన ఎందుకు ఎక్కాను అనిపించింది నాకైతే.
నిజంగా ఆ రోజు నా కాళ్ళు మాత్రం కింద పైకి ఎక్కి కిందికి దిగేటోళ్ళక నా కాళ్ళు మాత్రం గజ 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 వణికినాయి. ఇక ఎవరికెవరు చెప్పుకోలేము, చెప్పుకున్న వాళ్ళు చూసి కూడా నవ్వబట్టిర్రు. నిజంగా గజ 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 వణికినాయి నిజంగా, ఆగం ఆగం వణికినాయి. ఆ తర్వాత నేను రూమ్కి వెళ్ళి 1500 రూమ్ తీసుకొని బ్యాగ్ అక్కడ పడేసి తాళం వేసేసి ఆ తర్వాత హాస్పిటల్కి వెళ్ళి చూపించుకున్నాను. నాకైతే చాలా మంచిగా ఎక్కాను అనుకో. కానీ మీరు ఎక్కేటప్పుడు మాత్రం మీ వెంట వాటర్ బాటిల్స్ అండ్ స్నాక్స్ తీసుకోపోండి, లేకపోతే మీరు మధ్యలోనే సంకనాకిపోతారు. నిజంగా చాలా పెద్ద కిలా, అర్థం చేసుకోండి, వెళ్ళండి, మంచిగా వెళ్ళండి, మంచిగా పోండి. Thank you for watching this video. Thank you so much. Like and share, subscribe my channel. Thank you guys. Thank you so much. Love you guys. Love you all.